వారణాసి ఈవెంట్ అదిరింది. ఓటీటీకి రైట్స్ అమ్మినందుకు వాళ్ళకి వీళ్ళకి మంచిగానే గిట్టుబాటు అయింది. కాకపోతే ఈ ఈవెంట్ తర్వాతే అసలు సమస్య ఎదురైంది. ఒక ఈవెంట్, రెండు కేసులు, మూడు సమస్యలు, ఇలా వారణాసి టీంకి చుక్కలు కనిపించేలా ఉన్నాయి. పెద్ద డైరెక్టర్, భారీ స్టార్ కాస్ట్ కాబట్టి ఈజీగా సమస్యని సాల్వ్ చేస్తారనుకుంటే చిన్న మేకు లాంటి సమస్య మెడకు చుట్టుకునేలా ఉంది. గ్లోబల్గా దుమ్ము దులపాల్సిన సినిమా మీద ఇంటర్నేషనల్ ఛానల్స్ ప్రమోషన్లో ఫోకస్ చేశాయి. కానీ విచిత్రంగా చాలా ఇంటర్నేషనల్ ఛానల్స్కి వారణాసి మూవీ మీద పడుతున్న కేసులు న్యూస్గా మారుతున్నాయి. ఇది రాజమౌళి కూడా ఊహించలేనట్టుంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి చేస్తున్న మహాయాగం లాంటి మంచి ప్రయత్నానికి ఇబ్బందులు ఎదురవటం కామనే. కానీ చిన్న ఇబ్బంది పెద్ద సమస్యగా మారింది. రాజమౌళి నోరు జారటం కూడా నార్త్ ఇండియాలో సౌత్ సినిమా మీద బురద చల్లాలనుకునే బ్యాచ్కి ఛాన్స్ ఇచ్చినట్టయింది. అక్కడ పిఆర్ టీం కూడా రెచ్చిపోతుంది. ఏకంగా బీబీసీని పిలిపించే స్థాయికి వాళ్ళ కసి పెరిగిందంటున్నారు. అదేంటో చూసేయండి.
Pan world movie Varanasi event అంగరంగ వైభవంగా జరిగింది. గ్లిమ్స్ పేలింది. మహేష్ ఎంట్రీ, గ్లిమ్స్లో విజువల్స్, అందులో రివీల్ చేసిన కాన్సెప్ట్ అన్నింటికి మించి రాజమౌళి నుంచి ప్రియాంక చోప్రా, మహేష్ బాబు స్పీచ్, ఇలా ప్రతిదీ ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెచ్చాయి. ఇన్నేళ్లు సీక్రెట్గా ఉంచిన బాంబుని సడన్ గా పేలిస్తే వచ్చే రీసౌండ్ రికార్డు క్రియేట్ చేసే సినిమాలాగా అంచనాల్ని పెంచేసింది. అంతవరకు బాగానే ఉంది. కానీ వారణాసి మూవీ గ్లిమ్స్ వచ్చిన మరుసటి రోజే రెండు కేసులు, మూడు సమస్యలు వచ్చి పడ్డాయి. ముందు టైటిల్ వివాదం ఫిల్మ్ టీమ్ కి మైండ్ బ్లాంక్ చేసేలా ఉంది. ఏకంగా సూపర్ స్టార్ మహేష్ బాబు లాంటి హీరో సినిమా అవటం, రాజమౌళి లాంటి ట్రెండ్ సెట్టర్ ఈ సినిమా తీయడంతో టైటిల్ అసలు సమస్యే కాదని అనుకుని ఉండొచ్చు. మెల్లగా చిలికి చిలికి గాలివాన కాస్త తుఫాన్లా మారినట్టు టైటిల్ వివాదం పాన్ వరల్డ్ మూవీ మెడకు చుట్టుకుంటోంది. నిజానికి వారణాసి మూవీ గ్లిమ్స్ రాకముందే ఆ టైటిల్ని సుబ్బారెడ్డి అన్న నిర్మాత తన సినిమా పోస్టర్ని రిలీజ్ చేశాడు. ఇప్పుడు తన ప్రొడ్యూసర్ కౌన్సిల్లో రాజమౌళి మీద కంప్లైంట్ కూడా చేశాడట. నిజానికి ముందే టైటిల్ రిజిస్టర్ చేయించొచ్చు, కానీ వారణాసి మూవీ టైటిల్ని రాజమౌళి ముందే రిజిస్టర్ చేయిస్తే బయటికి ఈజీగా పొక్కి లీక్ అయిపోతుంది. అందుకే గ్లిమ్స్ వదిలే వరకు టైటిల్ చెప్పకూడదనుకోవటం మైనస్ అయింది. ఈ గాసిప్స్ రాగానే కావాలని చిన్న ప్రొడ్యూసర్ సుబ్బారెడ్డి ఈ టైటిల్ని రిజిస్టర్ చేయించి పోస్టర్ వదిలాడు అన్న కామెంట్లు పెరిగాయి. రాజమౌళి లాంటి దర్శకుడు వెళ్లి టైటిల్ అడిగితే ఇవ్వకపోవడం ఉండదు, కానీ జక్కన్న వెళ్లి అడుగుతాడా? ప్రొడ్యూసర్ నారాయణ అడిగితే ఆ టైటిల్ని చిన్న ప్రొడ్యూసర్ సుబ్బారెడ్డి ఇస్తాడా అన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఇదే ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ డిస్కషన్. ఇదే కేసు పెట్టే వరకు పోతుందంటున్నారు. ఈ సమస్యకు తగ్గట్టు మరో రెండు సమస్యలు రాజమౌళికి ఎదురవుతున్నాయి. తనెప్పుడు ఫ్లాప్ తీస్తాడా, తెలుగు వాళ్ళు ఎప్పుడు బొక్కబోర్లా పడితే చూసి ఎంజాయ్ చేద్దామా అని బాలీవుడ్లో యాంటీ బ్యాచ్ ఎదురు చూస్తోంది. అలాంటి వాళ్ళకి రాజమౌళి టంగ్ స్లిప్ అయ్యే ఛాన్స్ ఇచ్చాడు. వారణాసి స్టేజ్ మీద తను హనుమంతుడి గురించి చేసిన కామెంట్లు మిస్ఫైర్ అయ్యాయి. ఒక వర్గం తమ మనోభావాలు దెబ్బతిన్నాయని కేసు పెట్టింది. ఇక బాలీవుడ్లో మన మీద బురద చల్లే బ్యాచ్ గతంలో రాజమౌళి చేసిన నాస్తికవాదాన్ని తెరపైకి తెచ్చింది. చూడండి, రాముడంటే ఇష్టం లేదట, కృష్ణుడి అవతార చరిత్రే ఇష్టమట, అవన్నీ తన దృష్టిలో పాత్రలట అంటూ నెగటివ్ ప్రచారం చేస్తున్నారు. ఈ టైటిల్ వివాదం, కోర్టు కేసులు పెద్ద సమస్య కాదు. కానీ వీటన్నింటినీ బేస్ చేసుకుని నార్త్ ఇండియన్స్ మనసులో విషాన్ని స్ప్రెడ్ చేసేందుకు బాలీవుడ్లో కొన్ని పిఆర్ టీమ్స్ బురద చల్లే ప్రయత్నం చేస్తోంది. అసలే దేవుడంటే సెన్సిటివ్ సమస్య, దాన్నే వారణాసి మీద ఎక్కుపెట్టేస్తోంది. ఇప్పటికిప్పుడు ఏ సమస్య ఉండకపోవచ్చు, కానీ సినిమా ప్రచారానికి ప్యారలల్గా ఏడాది పాటు వారణాసి మీద ఇలానే బురద చల్లే పనులు చేస్తే నార్త్ ఇండియా మార్కెట్లో వారణాసికి ఇబ్బందులు ఎదురవచ్చు. అదే అసలు సమస్య. దీనికి రాజమౌళినే ఫుల్ స్టాప్ పెట్టాలి, పెట్టగలడు కూడా. లేదంటే ఇబ్బందులు తప్పవు.